యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. మార్కు సువార్త 7వ అధ్యాయము 24వ వచనం నుంచి 37వ వచనం వరకు. ఇక్కడ రెండు సందర్భాల్లో మనం చూడొచ్చు. మొట్టమొదటి సందర్భంలో ఆయన టైరు ప్రాంతానికి ఎప్పుడైతే వస్తా వచ్చారో అప్పుడు ఆ ప్రాంతంలోనికి ఆయన వచ్చినప్పుడు ఆయన ఒక గృహంలోనికి వెళ్ళి ఇంకెవరికి ఇది తెలియకుండా ఉండాలని ఆ ముందు నుంచి మనం చూస్తూ ఉంటాం. కొద్దిసేపు విశ్రాంతి, కొద్దిసేపు ఒక సైలెంట్ టైం ఉండడానికి యేసు ప్రభువారు ఇంకెవరు తెలియకుండా మౌనంగా ఉండే ఆ పరిస్థితిలో ఒక స్త్రీ తన దగ్గరకు వస్తా వచ్చింది. ఈ స్త్రీ గురించి 3 విషయాలు ప్రస్తావిస్తూ ఉంటున్నారు. మొట్టమొదటిది ఈమె అన్యురాలు, రెండోది ఈమె గ్రీకు భాష మాట్లాడే ఆమె, మూడోది ఈమె ఆ సిరియా ప్రాంతానికి చెందినామ. ఈమె యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరకు వస్తా వచ్చింది. వచ్చి తన యొక్క కుమార్తె దురాత్మ ద్వారా పీడించబడతా ఉంది కాబట్టి యేసు ప్రభుని బ్రతిమాలుతా వచ్చింది. అప్పుడు యేసు ప్రభువారు ఆమెతో, అమ్మ, పిల్లలకి ఇచ్చే ఆహారాన్ని తీసుకొని కుక్కలకి వేయడం న్యాయం కాదు కదా అని అంటున్నాడు. కుక్కలంటే ఆ దినాల్లో నీచంగానే చూసేవాళ్ళు. ఆ దినముల్లో కుక్క అనారోగ్యతని వ్యాపింపచేసేదిగా, లేకపోతే ఈ కుక్క పెద్ద అంత పనికొచ్చేదిగా తక్కువదిగా చూసే ఆ దినముల్లో యేసుప్రభువారు ఇంత పెద్ద పోలిక పోలుస్తా వచ్చాడు. అంటే ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువారి పరిచర్య, భౌతికమైన పరిచర్య ఇశ్రాయేలీల వరకే ఆయన ఎక్కువగా పరిచర్య చేస్తా వచ్చాడు. అయితే ఏ రోజు యేసు ప్రభువారు ప్రాణం పెట్టి పాతి పెట్టబడి తిరిగి లేస్తా వచ్చారో, ఇప్పుడు ఆయన మరణము ద్వారా, ఆయన త్యాగము ద్వారా యేసుక్రీస్తు ప్రభువారి పరిచర్య కేవలము యూదులతోనే ఆగిపోవడం కాకుండా అది ప్రపంచమంతటికీ సాగిపోతా వచ్చింది. అందుకే యేసు ప్రభువారు అంటున్నారు, యెరూషలేము, యూదయ భూదిగంతంలో, సమరయ భూదిగంతంలో వరకు వెళ్ళమని చెప్తా ఉంటున్నాడు. కనుక యేసు ప్రభువారి మరణము, భూస్థాపన, పునరుద్ధానమును బట్టి కేవలం ఇశ్రాయేలుకి మాత్రమే దేవుడుగా భావించబడే ఆ దేవుడు ఇప్పుడు అందరికీ ఆయన దేవుడుగా ఉంటున్నాడు అనే ఆ వార్త, ఆ శుభవార్త ఇప్పుడు ప్రపంచం అంతటికీ అందుబాటులో ఉంటా వచ్చింది. కనుక ఇప్పుడు ఆయన భౌతికమైన పరిచర్య ఇంకా చేస్తా ఉంటున్నారు కాబట్టి నేను ఇశ్రాయేల్ కోసం మాత్రమే వచ్చాను, మీకోసం రాలేదు అన్నట్టు ప్రభు మాట్లాడుతా ఆమెని చాలా తక్కువ చేసి మాట్లాడినప్పుడు ఆమె ఏమాత్రం అభ్యంతరపడలేదు. ఎందుకు అభ్యంతరపడలేదు అని అంటే, మొట్టమొదటిది తన కుమార్తె మీద తనకుంటున్న ప్రేమను బట్టి, రెండోది యేసుప్రభు వారు తప్ప ఇక వేరే దిక్కే లేదు కాబట్టి, మూడోది ఈమె పౌరుషముతో నేనిది అని చూపించుకోవడానికి ఈమె దగ్గర ఏమీ లేదు కాబట్టి, ఈమె అన్యురాలు, ఈమె గ్రీకు భాష మాట్లాడే ఆమె, సిరియా ప్రాంతానికి చెందింది కాబట్టి ఈమె నాలో ఇది ఉంది అని చూపించుకునేది ఏమీ లేదు. అందుకే ఆమె చక్కగా తగ్గించుకొని చాలా జ్ఞానయుక్తమైన జవాబిస్తా వచ్చింది. సరే, నేను నీ ఇశ్రాయేలీలకి, నీ శిష్యులకి నువ్వు చేసే పరిచర్యకు నేను అస్సలు అడ్డు రావట్లేదు, నేను ఏమాత్రం ఆటంకపరచట్లేదు. అయితే పిల్లలు తింటా ఉంటున్నప్పుడు కింద పడే రొట్టె ముక్కలు కుక్కలు తింటాయి కదా, కింద పడే రొట్టె ముక్కలు కుక్కలు తినొచ్చు కదా అని అంటా ఉంటుంది. అంటే ఎంత చక్కగా తనను తాను తగ్గించేసుకుంటా వచ్చిందో, తనను తాను తగ్గించుకొని ఎంత సులువుగా అప్పగించుకొని, ఇదిగో నువ్వు అన్న మాటకి నేను పడతాను వాస్తవమే, కానీ దీనికి ఈ చిన్నదా నిన్ను నేను ఏం ఆటంకపరచట్లేదు, నిన్ను అభ్యంతరపరిచే అంత పెద్దదాన్ని కాదు, నా దగ్గర ఏమీ లేదు, అయితే రొట్టె ముక్కలు కూడా చాలు అని అంటా వచ్చింది. ఎంత భరోసాతో, ఎంత విశ్వాసంతో ఆమె యేసు ప్రభు దగ్గరికి ఎప్పుడైతే వస్తా వచ్చిందో, అప్పుడు యేసు ప్రభు వారు ఆమెతో, నువ్వు వెళ్ళొచ్చు, ఎందుకంటే దయ్యము నీ కుమార్తెని వదిలిపెట్టి వెళ్ళేసింది. ఇది ఒకటే అద్భుతం, మార్కు సువార్త అంతట్లో ఇది ఒకటే అద్భుతం. యేసు ప్రభు దూరం నుంచే ఏ మాట చెప్పకుండా చేసిన అద్భుతం. ఏ మాట అంటే గద్దించకుండా, లేక వెళ్ళగొట్టకుండా, నోటితో పలకకుండా ఆయన చేసిన ఏకైక అద్భుతంగా మార్కు సువార్త అంతట్లో మనం చూడొచ్చు. ఇక్కడ యేసు ప్రభు వారు చెప్తా ఉంటున్న మాట, మొదట పిల్లలు తృప్తి పడాలి కదా, అంటే ఆ తర్వాత నేను మీకు కూడా పరిచర్య చేస్తాను, అయితే ప్రస్తుతానికి అనే మాటని యేసు ప్రభు వారు అలంకార భాషలో ఆయన తనకి చెబుతా ఉంటున్నాడు. మెట్టుకి తన గృహానికి వచ్చేటప్పటికి తన కుమార్తె పడక మీద పడుకొని ఉండడము, ఆ దయ్యము తన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడము ఆమె చూస్తా వచ్చింది. కనుక ప్రభు యొక్క పరిచర్య ఎప్పుడు ఒక జాతి లేక ఒక తెగ, ఒక వెనక చరిత్ర ఉంటున్న వాళ్ళు లేక ఏదో అర్హత ఉంటున్న వాళ్ళ మీద ఏమాత్రము పక్షపాతి కాదు. మన మనస్సు, మన హృదయం ఆయన దగ్గరికి నిజంగా యథార్థంగా దీనంగా ఆయన దగ్గరికి వస్తే ఖచ్చితంగా ఆయన మనకి ప్రతిస్పందించేవాడిగా ఉంటా ఉంటున్నాడు. రెండో భాగంలో చూస్తా వచ్చినట్లయితే ఆయన తైరు నుంచి సీదోను ప్రాంతము, సీదోను నుంచి ఈ యొక్క డెక్కపోలి ఆ 10 పట్టణాల ఆ ప్రాంతం దగ్గరికి వస్తా వచ్చారు. అంతకుముందు ఈ పరిసర ప్రాంతాల్లోనికి ఆయన వచ్చినప్పుడు ప్రజలు ఆయనకి భయపడి, నువ్వు వెళ్ళిపో, దయచేసి వెళ్ళిపో అని బ్రతిమాలుకొని యేసు ప్రభువారిని ఆ స్థలం నుంచి పంపించేస్తా వచ్చారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పుడు మరలా రెండో మారు ఎప్పుడైతే ఈ ప్రాంతాలకు వస్తా వచ్చారో వాళ్ళు ఆయనను చాలా ఆనందంతో స్వీకరిస్తూ ఉంటున్నారు. మొదటిసారి వచ్చినప్పుడేమో ఆయనని బ్రతిమాలి పంపించేశారు. ఇప్పుడు రెండోసారి ఇంత చక్కగా స్వీకరించడానికి గల కారణం, గల కీలకమైన కారణమే ఆ సేన దయ్యం బట్టి బాగుపడిన వ్యక్తి యొక్క పరిచర్య. ఆ వ్యక్తిని ప్రభు తన గృహానికి వెళ్ళి దేవుడు నీకు ఎట్టి గొప్ప కార్యాలు చేశాడో చెప్పు అని అంటే, ఆ వ్యక్తి కుట్టి తన గృహానికే కాదు కానీ డెక్కపోలి ప్రాంతం అంతా 10 పట్టణాలు తిరుగుతా వచ్చాడు. ప్రభు యొక్క గొప్ప కార్యాలని వర్ణిస్తా వచ్చాడు. యేసు ప్రభు యొక్క గొప్పతనాన్ని చెబుతా వచ్చాడు. కాబట్టి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా యేసు ప్రభు పక్షంగా వారికి ఉంటున్న వైఖరి మార్చుకుంటా వచ్చారు. వారికి ఉంటున్న ఆలోచన, వారికి ఉంటున్న విధానాన్ని వాళ్ళు మార్చుకొని చాలా అద్భుతంగా ప్రతిస్పందిస్తా ఉంటున్నారు. ఎప్పుడైతే ఈ ప్రజలందరూ ఇంత చక్కగా ఆయనకి ప్రతిస్పందిస్తూ ఉంటున్నారు, ఆ సమయంలో ఒక చెవిటివాడు, ఆ తర్వాత సరిగ్గా మాటలు రాకుండా, అంటే మాట్లాడడంలో ఇబ్బంది పడే ఒక వ్యక్తిని యేసు ప్రభు దగ్గర తీసుకొని వచ్చారు. ఇక్కడ ఆ వ్యక్తిని తీసుకొని రావడం బట్టి ఈయన పుట్టుక నుంచి చెవిటివాడు కాదు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఎందుకంటే పుట్టుకతో చెవిటివాడు ఎన్నడూ మాట్లాడలేడు, మాట్లాడినా దానికి ఏం అర్థం ఉండడు. కనుక ఇక్కడ ఈ వ్యక్తికి మధ్యలో రోగం బట్టో లేక ప్రమాదవశాతో ఆయన చెవిటివాడైపోతా వచ్చాడు. కానీ ఇలాంటి వ్యక్తిని యేసుప్రభు దగ్గర తీసుకొని వచ్చినప్పుడు యేసుప్రభు వారు ఈయనని బయటికి తీసుకొని పోయి వ్యక్తిగతంగా రహస్య స్థలానికి తీసుకొని పోయి ఆయన రెండు చెవులలో వ్రేళ్లు పెట్టి ఆ తర్వాత ఉమ్మూసి ఆ తర్వాత ఆయన నాలుకని పట్టుకొని ఆయన చెప్తా ఉంటున్నాడు, ఎఫాఫాతా అని చెప్తా వచ్చాడు. ఎఫాఫాతా అంటే అర్మైక్ భాష. దాని అర్థాన్ని కూడా మార్కు రోమా ప్రేక్షకులకు అర్థం కావడానికి తెరవబడు అనే మాటని ఆయన ఉపయోగిస్తా ఉంటున్నాడు. మెట్టుకి యేసుప్రభు వారి పరిచర్య విధానం చాలా విచిత్రంగా వ్యత్యాసంగా ఉంటా వచ్చింది. ఆయన ప్రజలు చూడాలని, ప్రజలు ఆయన ఏదో ఒక గొప్పవాడిగా చూడాలని ఆయన అద్భుతాలు చేసేవాడు కాదు. కానీ ప్రాథమికంగా ఆయన అద్భుతాలు చేసేది ఆ వ్యక్తి, ఆ బాధితుని మీద జాలిపడి, ఆ బాధితుని మీద కనికరముతో ఆయన అద్భుతాలు చేసేవాడిగా ఉంటున్నాడు. కనుక ప్రభు చేసే అద్భుతాలన్నీ ఆయన హృదయ ప్రేమను బట్టి చేస్తాడంతే తప్ప నేనేదో గొప్పోడిని అని చూపించుకోవడానికి మాత్రమే కాదు. ఆయన ప్రాథమికమైంది ఆయన గొప్పతనము, తండ్రి యొక్క మహిమని వివరిస్తూ ఉంటున్నాడు. అయితే దాంతోపాటు బాధితుల మనస్సుని అర్థం చేసుకొని వారికి విషమని ఇవ్వడానికి ఆయన ఇష్టపడేవాడిగా ఉంటాడు. ఎప్పుడైతే ఈ వ్యక్తిని బాగు చేస్తా వచ్చాడు, ఆయన చెప్తా ఉంటున్నాడు, ఎవరికి చెప్పొద్దు, మౌనంగా ఉండు అని అన్నప్పటికీ ఆ మాట అందరికీ వ్యాపించేస్తా వచ్చింది. అప్పుడు ఆ ప్రాంత ప్రజలు ఎంత చక్కగా యేసుప్రభుతో అంటున్నారంటే, ఇదిగో ఈయన సమస్తము బాగుగా చేయును. మూగవారు మాట్లాడుతున్నారు, చెవిటి వాళ్ళు వింటున్నారు. వాస్తవంగా చూసినట్లయితే ఈయన సమస్తం బాగా చేయనని వీళ్ళు భౌతికమైన అద్భుతాల ఆ విషయంలో ఈ మాట పలుకుతా ఉంటున్నారు. కానీ ఆదికాండం మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆయన శూన్యము, నిరాకారం, చీకటి భూమిని తీసుకొని చివరికి వచ్చేటప్పటికి 31వ వచనం ఆదికాండం 1లో సమస్తం బాగుగా చేస్తా వచ్చాడు. కనుక దేవుని చేతిలో ఏం పెట్టినా, ఎవరిని పెట్టినా, ఎలాంటి పరిస్థితుల్లో పెట్టినా ఆయన బాగు చేయగలడు. ఆయన బాగు చేయలేనిదేమీ లేదు. కనుక పూర్తి చెవిటోడైనా బాగు చేయగలడు, సగం చెవిటోడైనా బాగు చేయగలడు, పూర్తి మూగవాడినైనా బాగు చేయగలడు, చచ్చిపోయినోడిని కూడా లేపగలడు. ఆయన దగ్గరికి రావడమే అంతే. ఆయన దగ్గరకు వచ్చి అప్పగించుకుంటే ఆయన ఎలాంటి పరిస్థితుల్లో అయినా మేలు చేసేవాడిగా, క్షేమం ఇచ్చేవాడిగా ఉంటున్నాడు. ఇట్లా యేసు ప్రభు ఆ ప్రాంతంలో కూడా అద్భుతంగా తన పరిచర్ని కొనసాగిస్తా వచ్చారు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ లేఖనాలను అనుసరించి మా జీవితాలు పూర్తిగా నీ చేతిలో పెట్టాను. నువ్వు సమస్తం బాగా చేసేదేవుడు, దేని కాలం అందు చక్కగా ఉండేటట్టు చేసేవాడు. దాన్ని నమ్మి నీ చేతిలో పూర్తిగా అప్పగించుకునే కృపను మాకు అనుగ్రహిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.